అఫ్జల్ ఖాన్ ఒకప్పుడు వైసీపీలో టైగర్ బ్రాండ్, ఏదైనా సరే గట్టిగా మాట్లాడతారనే పేరుండేది. కమలాపురం మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డికి ఈయన అత్యంత సన్నిహితుడిగా ముద్ర ఉండేది. వైసీపీ నుంచి కడప అసెంబ్లీకి పోటీ ఉండే ప్రతిసారి ఈయన పేరు వినిపించేది. వైసీపీ మైనార్టీలకు మళ్లీ టికెట్ ఇస్తే ఈసారి అఫ్జల్ ఖాన్కే టికెట్ అంటూ ఈయన వర్గీయులు భావించేవారు. సాక్షాత్తు జగన్ మేనమామ రవిరెడ్డి అనుచరుడు కావడంతో ఈయన టికెట్ పక్కా అని అనుకునేవారు. అయితే జగన్ ప్రతిసారి ఈయనకు మొండి చేయి చూపారు. ఈసారి అదే పరిస్థితి. మళ్లీ అంజాద్ బాషాకే టికెట్ ఇచ్చారు. కష్టపడినా గుర్తింపు లేదనే బాధతో అఫ్జల్ ఖాన్ వైసీపీకి టాటా చెప్పి కాంగ్రెస్లో చేరారు. అఫ్జల్ ఖాన్ పోతే ఏమవుద్ది, ఆయన వల్ల ఓట్లేమీ రావు అంటూ అంజాద్ బ్యాచ్ హేళన చేసింది. హైదరాబాద్లో ఓ హోటల్లో అనుకోకుండా కడపకు చెందిన ఓ మిత్రుడితో కలిసిన ఫోటోలను కూడా అంజద్ అండ్ కో సోషల్ మీడియాలో పెట్టి ఈయన ప్యాకేజీ స్టార్ అంటూ ఎన్నికల తర్వాత ట్రోల్ చేసింది. అయితే అఫ్జల్ ఖాన్ ఎఫెక్ట్ ఏందో ఇప్పుడు అంజద్ అండ్ కో గ్యాంగుకు పక్కాగా కనిపిస్తోంది. ఆయన కాంగ్రెస్ నుంచి పోటీ చేయడం వల్లనే తాము ఓడిపోయామంటూ ఇప్పుడు గగ్గోలు పెడుతోంది. ఏ విధంగా కడప అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన అఫ్జల్ ఖాన్ గేమ్ చేంజర్ అని చెప్పవచ్చు. కడప అసెంబ్లీ స్థానానికి లక్ష ఎనభై ఐదు వేల నూట ముప్పై ఆరు ఓట్లు పోలయ్యాయి. టీడీపీ ఎమ్మెల్యే మాధవికి తొంభై వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు వస్తే వైసీపీ అభ్యర్థి అంజద్ బాషాకు డెబ్బై రెండు వేల నూట ఇరవై తొమ్మిది ఓట్లు వచ్చాయి. ఇక కాంగ్రెస్ అభ్యర్థి అఫ్జల్ ఖాన్ కు ఇరవై నాలుగు వేల ఐదు వందల ఓట్లు వచ్చాయి. టీడీపీ అభ్యర్థి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై ఓట్లతో గెలుపొందారు. మైనార్టీ ఓట్లన్నీ అఫ్జల్ ఖాన్ చీల్చాడని అంజద్ శిబిరం మొత్తుకుంటోంది. వారి వేదన చూస్తే అఫ్జల్ ఖాన్ కడపలో గేమ్ చేంజరే అనేది స్పష్టమవుతోంది. టీడీపీ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకోవడంతో మైనార్టీ ఓటు బ్యాంకింగ్ పై వైసీపీ గట్టి నమ్మకం పెట్టుకుంది. ఇక్కడంతా ఓటింగ్ వన్ సైడే అని భావించింది. టీడీపీ అభ్యర్థి మాధవికి నాగరాజుపేట, ఎన్జీఓ కాలనీ, నెహ్రూ నగర్, చిన్నచౌకు ఇలా అన్ని చోట్ల భారీ స్థాయిలో ఓట్లు పడ్డాయి. ముస్లింలు ఎక్కువగా ఉండే నకాష్ ప్రాంతంలో ఓట్లంతా వన్ సైడ్ అవుతుందని వైసీపీ నేతలు భావించారు. అయితే అక్కడ కూడా మైనార్టీలు ఉండే బూత్లలో మాధవికి మెజార్టీ ఏమాత్రం తగ్గలేదు. ఇక్కడ మాధవి, అంజాద్, అఫ్జల్ ఖాన్ కు ఓట్లు చీలినప్పటికీ మెజారిటీ మాధవి వైపు వచ్చింది. అయితే వైసీపీ మాత్రం మైనార్టీ ఓట్లనే నమ్ముకుంది. హిందువుల ఓట్లలో టీడీపీకి డెబ్బై శాతం పడినా వైసీపీకి ముప్పై శాతం ఓట్లు పోలైతే మైనార్టీ బూత్లో పదివేల మెజారిటీ ఉన్నా తామే గెలుస్తామని ధీమా వ్యక్తం చేసింది. అనూహ్యంగా ఉన్న చోట కూడా మాధవికి ఓట్లు అఫ్జల్ ఖాన్ కు పడ్డాయి. ఆయనకు ఓట్లన్నీ వైసీపీవి అని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. మొత్తానికి అఫ్జల్ ఖాన్ కడపలో గేమ్ చేంజర్ గా మారారు.